అసలు pawan kalyan గురించి ఏం చెప్తారు?
pawan kalyan గారు ఒక నీతి నిజాయితీ. chandrababu నాయుడికి దత్తపుత్రుడు అంటున్నారు కదా, కరెక్ట్ ఒప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డిని ఎవరినైనా దత్తపుత్రుడు అనమానండి, ఛాలెంజ్ చేస్తున్నా. Pawan Kalyan number 1 candidate. Pawan Kalyan నీతి నిజాయితీ గల ఒక నాయకుడు. అతను ఎదుగుతాడు సొంతంగా. ఏంటి తండ్రి సీఎం అయ్యి కొడుకు సీఎం అవడం గొప్ప కాదు. అలాగే ఇప్పుడు chandrababu నాయుడు కూడా అంతే, lokesh సీఎం అవడం అది గొప్ప కాదు. pawan kalyan సీఎం అవడం అనేది అతను స్వయం కష్టం మీద సీఎం అవ్వాల్సి ఉంటుంది. అతను అలా నాన్న కానిస్టేబుల్ చేసుకుని అయితే pawan kalyan గురించి ఎవరు ఏమన్నా అది మంచి పద్ధతి కాదు. pawan kalyan అయితే నీతి నిజాయితీ గలవాడు. ఆడు కష్టపడిన డబ్బులు ఆడు రెక్కల ముక్కలు చేసుకుని షూటింగ్ తీసుకుని ఆ డబ్బులనే ఖర్చు పెట్టుకుంటున్నాడు. pawan kalyan ఎవరేమంటే సరిపోరు. మళ్ళీ భవిష్యత్తులో మీరే సీఎం అవుతారు. pawan kalyan అవ్వచ్చు, లేదా lokesh అవ్వచ్చు. ఈయనకి అవకాశం ఉంటుంది, పవన్ కళ్యాణ్కి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా pawan kalyan లాగా డబ్బులు పంచిపెట్టకుండా నగ్గమనండి.